లూకా సువార్త 18వ అధ్యాయము 3వ వాక్యం నుంచి ధ్యానించుకుందాం. ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకి తరచుగా వచ్చి, నా ప్రతివాదికిని నాకును న్యాయము తీర్చుమని అడుగుతూ చెప్పెను. కానీ అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడను, మనుషులని లక్ష్య పెట్టను. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఈమె మాటి మాటికి వచ్చి గోజాడుచుండునట్లు ఈమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను. హల్లెలూయా. ఇక్కడ ఒక విధవరాలు రాజుని ప్రతిరోజు వెళ్ళి ఏమడుగుతుంది అంటే, నాకు న్యాయం కావాలి, నాకు న్యాయము తీర్చాలి. ప్రతిరోజు వెళ్ళి ఆ యొక్క రాజుని బతిమలాడుతూ ఉంది. అలా బతిమలాడుతున్నప్పుడు ఆ యొక్క రాజు అనుకుంటాడు, మనుషులకి భయపడేవాడు కాదు, దేవుని భయము కూడా లేదు. కానీ ఈ విధవరాలు ప్రతిరోజు అడుగుతూ ఉంటే ఈమె గురించి తను ఆలోచించాడంట. హల్లెలూయా. మనుషులకి భయపడేవాడు కాదు, మనుషుల బాధని అర్థం చేసుకునేవాడు కాదు, అలాగే దేవుని యొక్క భయము కూడా అతనికి ఉండేది కాదు. అయినప్పటికీ ఆ యొక్క విధవరాలు వెళ్ళి ప్రతిరోజు నాకు న్యాయము కావాలి, నాకు న్యాయము తీర్చండి అని బతిమలాడుతున్నప్పుడు ఒక రోజంట ఆ రాజు ఆమె గురించి ఆలోచిస్తున్నాడంట. హల్లెలూయా. ఎంత గొప్ప కార్యం కదండి. ఈరోజు ఆ మూర్ఖుడైనటువంటి రాజు, కఠినమైన హృదయం కలిగినటువంటి రాజు అన్నిసార్లు బతిమాలుతూ ఉంటే రాజు ఆ విధవరాలు గురించి ఆలోచించి న్యాయము తీర్చాడు. హల్లెలూయా. ఈరోజు దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు ప్రేమమయుడు, నీకోసం ప్రాణం పెట్టాడు, రక్తము చిందించాడు, ఎంతో మందిని దేవుడు స్వస్థపరిచాడు, ఎంతో మంది జీవితాల్లో ఎన్నో అద్భుత కార్యాలు చేశాడు. నీ కోసం ప్రాణం పెట్టిన యేసు ప్రభుని నీవు ప్రతి దినం అడిగితే ఆయన నీకు న్యాయం తీర్చడా అండి? నీకోసం ప్రాణం పెట్టిన దేవుణ్ణి నువ్వు అడగాలే, కానీ ఆయన ఏదైనా చేస్తాడు. మూర్ఖుడైనటువంటి రాజు హృదయము కదిలించిన ఆ యొక్క విధవరాలు ఎంతగా బతిమిలాడిందో గమనించినట్లయితే, మరి ఎంతో ప్రేమమయుడైనటువంటి యేసు ప్రభు హృదయము మనం అడిగిన ప్రతిసారి కరగదా?
ప్రతిరోజు నీవు అడుగు. దేవుని సన్నిధిలో ప్రతిరోజు నీవు కన్నీరు కార్చి విశ్వాసంతో నీవు అడిగినట్లయితే దేవుడు నీ ప్రార్థన వింటాడు. హల్లెలూయా. నువ్వు ఎలాంటి పాపివైనా సరే, నువ్వు ఘోరమైన పాపపు స్థితిలో ఉంటున్నావా, దేవునికి దూరమైన స్థితిలో నీవు ఉంటున్నావా, దేవుడు నా ప్రార్థన వినడు, నా మనవి ఆలకించడు, మరి నన్ను ఎలా క్షమిస్తాడు అనే మరి అపోహలో నీవు ఉంటున్నావా? దేవుడు ఈరోజు నీతోనే మాట్లాడుతూ ఉన్నాడు. కఠినమైనటువంటి హృదయము కలిగిన రాజు హృదయాన్ని ఆ యొక్క విధవరాలు ఏ విధంగా కరిగించిందో, ఈరోజు ప్రతి దినము నువ్వు దేవుని సన్నిధిలో అడిగినట్లయితే దేవుడు కూడా నీ మొర వింటానని ఆశపడుతున్నాడు. దేవుడు కూడా నీ యొక్క ప్రార్థన ఆలకిస్తాను అని సెలవిస్తున్నాడు. హల్లెలూయా. మరి యాకోబు జీవితాన్ని కూడా మనము గమనించినట్లయితే మోసగాడు, మరి ఎంతో అన్నని మోసము చేసి పారిపోయి అడవిలో దేవునికి మొరపెడతా ఉంటాడు. రాత్రంతా గోజాడతాడు. నీవు దీవిస్తేనే తప్ప నేను నిన్ను విడిచిపెట్టను, నీవు దీవిస్తేనే తప్ప నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని మొండి మొండిగా మొండి పట్టుపట్టి దేవుని సన్నిధిలో రాత్రంతా గోజాడినప్పుడు దేవుడు ఏం చేశాడండి? మరి యాకోబుని ఇశ్రాయేలుగా మార్చాడు. హల్లెలూయా. మరి మన జీవితంలో అటువంటి ప్రార్థనా జీవితం ఉంటుందా? అటువంటి పట్టుదల కలిగిన ప్రార్థన జీవితం నీ జీవితంలో ఉంటుందా? ఆ జీవితాన్ని నీవు కొనసాగించినట్లయితే యాకోబుకి ఇచ్చినటువంటి దీవెనలు దేవుడు నీ జీవితంలో ఇవ్వాలని ఆశపడుతున్నాడు. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీ పట్ల నా పట్ల పక్షపాతి కాదు, కానీ దేవుడు అందరినీ ఒకే విధంగా ప్రేమించే దేవుడు, అందరి కోసం ప్రాణం పెట్టిన దేవుడు. ఆయన కృప మంచి వారి మీద చెడ్డ వారి మీద కృమ్మరించబడి ఉంటుందంట. హల్లెలూయా. మరి చూడండి, అబ్రహాము కూడా విశ్వాసంతో ప్రార్థించాడు. మరి విశ్వాసంతో ప్రార్థించినప్పుడు మరి వృద్ధాప్యమందు అబ్రహాముకి సంతానాన్ని దేవుడు అనుగ్రహించాడు. హల్లెలూయా. Praise the lord. ఈరోజు నీ విశ్వాసమే నిన్ను గెలిపిస్తుంది. నీ యొక్క ప్రార్థన జీవితమే నిన్ను గెలిపిస్తుంది. నీ యొక్క దీవెనలకి, నీ యొక్క ఆశీర్వాదాలకి ముందుగా నీ జీవితంలో ప్రార్థన ఉండాలి. విశ్వాసముతో దేవుని సన్నిధిలో ప్రతి దినము నీవు అడగాలి, ప్రతిరోజు నీవు అడగాలి. నీవు లేచిన ప్రతిరోజుని దేవుని ప్రార్థనతో నీవు మొదలు పెట్టాలి. నీవు పడుకునే ప్రతి రాత్రి దేవుని యొక్క ప్రార్థన చేసిన తర్వాత నీవు పడుకోవాలి. ఈ విధంగా దేవుని ఎడల నీవు ఇంట్రెస్ట్ కలిగి, దేవుని ఎడల భయభక్తులు కలిగి నీవు ఆయన సన్నిధిలో ప్రతి విషయాన్ని నీవు మొరపెట్టినట్లయితే నీ జీవితంలో దేవుని యొక్క గొప్ప కార్యాలని నీవు చూడగలుగుతావని ఈరోజు దేవుడు మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈ వాక్యం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడాడని నమ్ముతూ దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. Praise the Lord.